sullurpeta నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వారికి, ఓటు వేయని వారికి మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ ధన్యవాదాలు తెలియజేశారు. శనివారం స్థానిక బస్టాండ్ సమీపంలో జరిగిన విలేకరుల సమావేశంలో చింతా మోహన్ మాట్లాడుతూ, ఈ ఎన్నికల్లో మేము గెలిచినా ఓడినా ప్రజలకు అందుబాటులో ఉంటామని, ప్రజా సమస్యలపై నిత్యం పోరాటం చేస్తామని, ఈ ప్రాంతంలో ఉన్న శ్రీ సిటీ, మాంబట్ సెజ్జులలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు దుర్బలంగా ఉన్నాయని, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయనున్నట్లు చింతా మోహన్ తెలియజేశారు.
బాగా పోలింగ్ అయింది. ఈ ఎప్పుడు యాభై సంవత్సరాల్లో జరిగినటువంటి పోలింగు sullurpetaలో ఎనభై శాతం పైనే, రెండు లక్షల ఓట్లు పైనే పోలైనాయి. సంతోషంగా ఏమి ఎక్కడ తగాదాలు, కొట్టుకోవడాలు, కార్లు పగల కొట్టుకోవడాలు ఇవన్నీ లేకుండా సంతోషంగా జరిగిపోయింది. మేము ముఖ్యంగా ఈరోజు రావడానికి కారణం ఏంటంటే, మా పార్టీ ఇక ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి, ఓట్లు వేయనటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకునేదానికి వచ్చాం. మరి మేము రేపు ఎన్నికల్లో గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఓడినా గెలిచినా మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం. ప్రజా సమస్యలు, న్యాయమైన సమస్యలు పరిష్కారానికి మేము గట్టి కృషి చేస్తాం. ముఖ్యంగా రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, శ్రీ సిటీలో అరవై వేల మంది పనిచేస్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో అప్పాచి వీటన్నిటిలో కలుపుకుంటే ఒక పది పదిహేను వేల మంది, డెబ్బై ఐదు వేల మంది కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ కార్మికులకు వేతనాలు అనేది చాలా దుర్లభంగా ఉంది. ఒక పదివేలు పదకొండు వేలు ఇచ్చి ఆపేస్తున్నారు. ధరలు బాగా పెరిగిపోయినాయి. మరి నిత్యావసర వస్తువులు అందుబాటులో లేక కష్టాలు పడుతున్నారు. పిల్లకాయల చదువులకి, తర్వాత ఇంటి బాడుగులకి, మరి అవసరానికి కావాల్సిన ఆహార పదార్థాలు, వీటన్నిటికీ వచ్చే జీతం జాలటం లేదు. మేము రాబోయేటువంటి రోజుల్లో శ్రీ సిటీలోనూ అప్పాచీలోనూ అక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యల పరిష్కారానికి గట్టిగా కృషి చేస్తాం. రెండోది, దూరంగా ఉన్నటువంటి shriharikota ఉద్యోగస్తులు మాకు వాళ్ళందరూ ఓట్లు వేశారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ shriharikotalo కూడా రాకెట్లు బయటికి పైకి పంపిస్తున్నారే కానీ వాళ్ళ సమస్యలను మాత్రం ఇంకా పరిష్కారం కాకుండా ఎంతోమంది shriharikota ఉద్యోగస్తులందరూ లోపల లోపల మదన పడుతున్నారు. వారి సమస్యలను మేము కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా వారి సమస్యలు కూడా పరిష్కారం చేసేదానికి కృషి చేస్తామని తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి ఎన్నికలు మన sullurpeta రిజర్వ్డ్ సీటు రిజర్వ్డ్ సీట్లో కూడా ఒక యాభై కోట్ల పైనే ఖర్చు పెట్టారు. ఈ పక్క ఆ పక్క కలుపుకుంటే ఎక్కడి నుంచి వచ్చిందో డబ్బులు. మరి మా శివయ్యకి మాత్రం శివ పూజలు చేసుకుంటా కూర్చున్నాడు ఏమీ లేకుండా. మరి వాళ్ళ దగ్గరేమో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు, ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే తెలీదు. మరి ప్రజాస్వామ్యాన్ని మెల్లగా ప్రాంతీయ పార్టీలు కూలీ చేస్తా పోతున్నాయి. ఏంది డబ్బులు ఇచ్చి కొనుక్కొని ఓట్లు వేయించుకునే కార్యక్రమం ఉంటేమి ఊడిపోతే ఏమి, దానికి ఎందుకు ఓటింగ్ ఎందుకు, తర్వాత మరి భారత రాజ్యాంగం ఎందుకు, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎందుకు, ఎలక్షన్ కమిషన్ ఎందుకు, పోలీసులు ఎందుకు? ఎవరి డ్యూటీలు వాళ్ళు చేయలేకపోతున్నారు. మరి విఫలం అవుతున్నాం, ప్రజాస్వామ్యాన్ని బలహీనం చేసుకుంటూ పోతున్నాం. భారతదేశం అనేది ప్రపంచంలోనే గొప్ప భారతదేశం, గొప్ప ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ విధమైనటువంటి పనికిమాలిన పనులు చేసి మనం దీన్ని ప్రజాస్వామ్యాన్ని బలహీనపరచుకోవడం మంచిది కాదని తెలియజేస్తూ.